హాయ్ అండి, నేను మీ Srilatha. Welcome back to Latharaju Telugu channel. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన సమ్మర్ స్పెషల్ బాదం మిల్క్ తయారు చేస్తున్నాను. ఎలా తయారు చేస్తానో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దానిపైన ఒక బాణీ పెట్టుకొని అందులో హాఫ్ లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి పాలని. ఇలా పాలను లో ఫ్లేమ్లోనే 5 మినిట్స్ వరకు మరిగించుకోవాలి. ఇలా పాలపైన మీగడ కట్టకుండా మధ్య మధ్యలో గరిటెతో కలుపుకుంటూ ఉండాలి పాలని. ఈ పాలు మరిగే లోపల ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక 20 వరకు బాదమ్స్ తీసుకొని ఒక 2 గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న వాటిని పొట్టు తీసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ కప్ మిల్క్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం పొట్టు తీసి పెట్టుకున్న బాదంలు మిల్క్ను కూడా వేసి, ఈ మిల్క్ కాచి చల్లార్చిన మిల్క్ ఇవి వేసి మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. మనం ఇప్పుడు 5 మినిట్స్ మరిగించుకున్న మిల్క్లోకి ఈ బాదం పేస్ట్ని వేసుకోవాలి. వేసి ఈ పేస్టు పాలల్లో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మరిగించుకున్న పాలలోకి కొంచెం కుంకుమ పువ్వు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇలా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే ఎల్లో ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. పావు స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. అందులోకి 3 or 4 spoons sugar add చేసుకోవాలి. వేసుకొని షుగర్ అంతా కలిసిపోయేలాగా ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. షుగర్ వేసిన తర్వాత ఒక 1 మినిట్ వరకు మరిగించుకోవాలి పాలని. ఇలా మరిగించుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి ఈ బాదం మిల్క్ని చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకొని ఒక 1 అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ బాదం మిల్క్ని ఇలానైనా తాగవచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గానైనా తాగవచ్చు. ఇప్పుడు ఈ బాదం పాలని గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాం.
నేను హాఫ్ లీటర్ తీసుకున్న మిల్క్కి 2 కప్స్ badam milk తయారయ్యాయి. దీనిపైన సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ పైన వేసుకోవడం వలన badam milk తాగేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి పంటికి, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే, badam milk రెడీ. మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.